రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత జన్మదినం పురస్కరించుకుని ఆదివారం కూటమి నాయకులు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు కూటమి నాయకులతో కలిసి ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం కూటమి నాయకులు ప్రత్యేక సేవా కార్యక్రమాలను నిర్వహించారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్లో విద్యార్థులకు దుప్పట్లను పంపారు. దేవవరపు రాజబాబు, పెద్దిరెడ్డి శ్రీను, విలియం కేరీ, మల్లపురెడ్డి రామకుమారి, మజ్జూరి నారాయణరావు, వంక వెంకటరమణ, బోడపాటి శ్రీను, గుట్టల అప్పారావు, బొందు కాశీ, సలికి వెంకటరమణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రేపు 24వ తేదీ మన గౌరవ హోం శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీమతి వంగలపూడి అనిత గారి జన్మదిన సందర్భంగా పాయకరావుపేటలో ఉన్న మన నాయకులందరం కలిసి ఈ హాస్టల్ ఎస్సీ హాస్టల్ 1, 2కి సంబంధించి పిల్లలందరికీ కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అనిత గారు ఏవైతే హాస్టల్కి సంబంధించి కానీ పేదలకు సంబంధించి చేసిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ హాస్టల్ని అధికారంలోకి వచ్చిన వెంటనే హాస్టల్లో కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారని మన పాయకరావుపేట మండలానికి సంబంధించి హాస్టల్ అన్నింటినీ కూడా మరమ్మతులకి తొలుత మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అలాగే రేపు అనిత గారి జన్మదిన సందర్భంగా వీళ్ళందరం కూడా మనతో పాటు అందరూ సంతోషంగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ హాస్టల్ పిల్లలందరూ కూడా అనిత గారి ఆధ్వర్యంలో రేపు వాళ్ళందరూ కూడా మంచి భోజనం అందించాలని చెప్పి తెలియజేయడం అందిస్తారని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో అనిత గారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మంచి ఆరోగ్యంగా ఉండి మన నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ఆ భగవంతుడు అన్ని విధాల అనిత గారికి సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అడ్వాన్స్ గా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఈ పాయకరావుపేట ఎస్సీ హాస్టల్లో మన అనితమ్మ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు మన నాయకులందరూ చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో ఈ దుప్పట్లు పంచే కార్యక్రమం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్న మన చిట్టిబాబు గారికి, మన నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రేపు జరగబోయే మేడం గారి జన్మదిన వేడుకలకి స్పెషల్ గా రేపు సాయంత్రం కూడా మన పిల్లలందరికీ కూడా ఫుడ్ కూడా అరేంజ్ చేయడం అయింది. ఈ సందర్భంగా మన అందరం కూడా మేడం గారికి అందరం కలిపి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్ గా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.